సనాతన ధర్మం అంటే ఏమిటి? ఎందుకు నాశనం చేయాలి? సనాతన ధర్మం నాశనం చేయటానికి నాటి గజనీ మహమ్మదు, ఘోరీ మహమ్మదు నుండి మొదలు పెడితే నేటి ఉదయానికి స్టాలిన్ వరకు అందరూ ప్రయత్నం చేస్తున్నారు. అసలు సనాతన ధర్మం అంటే ఏమిటి? ఎందుకు నాశనం చేయాలి? మనిషి పుట్టుకతో ఏ జ్ఞానం లేని ఒక తెల్ల కాగితం లాంటి వాడు. మనిషి జీవితంలో నేర్చుకోవాల్సింది జ్ఞానం, పాటించాల్సింది ధర్మం. ఈ విషయం చెప్పే ఏకైక ధర్మం సనాతన ధర్మం ఒక్కటే. ఈ ధర్మానికి వేదం ప్రమాణం. వేదం అంటే జ్ఞానం, సైన్స్. వేదం ప్రకారం భగవంతుడిని ఆరాధించడానికి రెండే విధానాలు ఉన్నాయి. బ్రహ్మయజ్ఞం అంటే సంధ్యావందనం. చీకటికి వెలుగుకు మధ్య ఉన్న సంధికాలంలో గాయత్రి మంత్రం ద్వారా భగవంతుడిని ఆరాధించటం. రెండు దేవయజ్ఞం. అగ్నిలో దేశవాళి ఆవు నెయ్యి వేసి వాతావరణాన్ని శుద్ధి చెయ్యటం. ఇక వేదంలో సమస్త శాస్త్రజ్ఞానం ఉంటుంది. మనిషి ఉభయ సంధ్యల్లో గాయత్రి మంత్రం చదివితే ఆరోగ్యంగా నిజాయితీగా ఉంటాడు. కాబట్టి మనిషిని రోగాల పాలు చేయాలంటే, మనిషిని దుర్మార్గుడిగా మార్చాలంటే సనాతన ధర్మాన్ని నాశనం చెయ్యాల్సిందే. సనాతన ధర్మంలో చెప్పిన యజ్ఞాలు చేయటం బద్దగించిన వారి కోసం మన ఋషులు దేవుడి ప్రతిమ ముందు మూడు ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపం వెలిగించి కర్పూరంతో హారతిని ఇస్తూ ఆరోగ్యంగా ఉండే విధానాన్ని వాడుకలోకి తెచ్చారు. దేవుడికి తమలపాకులతో తాంబూలం ఇచ్చి అవి తినే జీర్ణశక్తిని పెంచుకునే అలవాటు చేశారు. అలాగే సంవత్సరం మొత్తం ఏదో ఒక పండుగ రూపంలో రావి, మర్రి, బిల్వ, తులసి, మామిడి లాంటి ఆకులను వాడే ఆరోగ్యకరమైన పద్ధతి కూడా అలవాటు చేశారు. ఇలా ఆరోగ్యకరమైన అలవాట్ల వల్ల మనిషి ఆరోగ్యంగా ఉంటే మెడికల్ మాఫియా వాళ్ళకి చాలా నష్టం. అందుకే సనాతన ధర్మాన్ని నాశనం చేయాలి. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన కరోనా వైరస్ వల్ల ప్రపంచంలో శవాల గుట్టలు ఏర్పడుతుంటే సనాతన ధర్మ విధానాల వల్ల మన భారతదేశంలో మరణాలు లేక మా మెడికల్ మాఫియా వాళ్ళు లాభాలు పొందలేకపోయారు. అందుకే సనాతన ధర్మాన్ని నాశనం చేయాలి. వేదంకు శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిష్యం, కల్పం అని ఆరు అంగాలు ఉంటాయి. గ్రహగతులను సరిగ్గా లెక్కగట్టే శాస్త్రం జ్యోతిష్యం. దీన్ని వాడుకలోకి తేవడానికి మన ఋషులు గ్రహగతుల వల్ల భవిష్యత్తు కూడా చెప్పచ్చు అని చెప్పారు. అందుకే వేదాంగాల్లో జ్యోతిష్యం బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఆ జ్యోతిష శాస్త్రం వల్ల ఏ టెలిస్కోప్ సహాయం లేకుండా గ్రహగతులు, గ్రహణాల కాలాలు సరిగ్గా లెక్కగడుతున్నారు. ఇంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉన్న ధర్మం కాబట్టి సనాతన ధర్మాన్ని నాశనం చేయాలి.
అందుకే జ్యోతిష్యం గురించి మీడియాలో, సినిమాల్లో దుష్ప్రచారం మొదలుపెట్టారు. వేదం నుండి ఆయుర్వేదం, ధనుర్వేదం, గాంధర్వ వేదం, స్థాపత్య వేదం అని నాలుగు ఉపవేదాలు మన ఋషులు రాశారు. ఇందులో మనిషి యొక్క రోగాలకు చికిత్స చేసే ఆయుర్వేదం బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. కొలంబస్ అమెరికాను కనుగొన్న తర్వాత అక్కడ నివసించే మయన్ నాగరికులను రావణాసురుడు, బలి చక్రవర్తి వంశస్థులు నాశనం చేసి క్రిస్టియన్ మత ప్రచారం చేయటానికి క్రిస్టియన్ మిషనరీలు చికెన్ పాక్స్ వైరస్ను పూసిన దుప్పట్లను సేవ రూపంలో పంచిపెట్టాయి. ఆ దుప్పట్లు వాడి వ్యాధిగ్రస్తులైన వారికి వైద్యం కావాలంటే మతం మారాలి అని నియమం పెట్టారు. మయన్లకు ఆయుర్వేదం తెలియకపోవటంతో చాలామంది మతం మారారు. మతం మారని వారు మరణించారు. ఇదే పద్ధతిని భారతదేశంలో క్రిస్టియన్ మిషనరీలు ప్రయత్నం చేశాయి. కానీ భారతీయులకు ఆద ఆయుర్వేదం తెలియటం వల్ల ఆ తెల్ల కుక్కల పన్నాగం వీగిపోయింది. భారతదేశానికి సనాతన ధర్మం ఇలా రక్షణగా ఉంది కాబట్టి సనాతన ధర్మాన్ని నాశనం చేయాలి. ఉదయం లేచాక వేప, ఉత్తరేణి పుల్లతో దంతధావనం చేయటం సనాతన ధర్మం ఆచారం. దానివల్ల దంత సమస్యలు రావు. సనాతన ధర్మం అంటే వెనుక వెనుకబాటుతనం అని ప్రచారం చేసి తయారు ప్లాస్టిక్తో తయారు చేసిన దా దాని టూత్ బ్రష్లు, దంతాలను నాశనం చేసే టూత్ పేస్ట్ను వాడుకలోకి తేవటం వల్ల నేడు విపరీతమైన దంత సమస్యలతో కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతోంది. సనాతన ధర్మంలోని ఒక్క ఆచారాన్ని నాశనం చేస్తేనే కోట్ల రూపాయల వ్యాపారం జరిగితే, సనాతన సనాతన ధర్మాన్ని పూర్తిగా నాశనం చేస్తే లక్షల కోట్లు సంపాదించవచ్చు అని దుర్మార్గుల ఆలోచన. సనాతన ధర్మంలో వేదం నుండి మన ఋషులు యోగాసనాలు అలవాటు చేశారు. యోగాసనాల ద్వారా శరీరంలో ప్రతి అవయవాన్ని ఉత్తేజం చేసి మనిషిని ఆరోగ్యంగా ఉంచవచ్చు. చేతి వ్రేళ్ల ముద్రల ముద్రల ద్వారా మనిషిలోని రోగాలకు చికిత్స చేసే విధానం కూడా సనాతన ధర్మంలో ఉంది. నేటికి ఏ స్కానింగ్లో కూడా మనిషి శరీరంలో కనపడే షట్చక్రాల గురించి సనాతన ధర్మం చెప్పింది. మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్రాన్ని ఏడు చక్రాలను ఉత్తేజం చేయటం ద్వారా, రోగాలకు చికిత్స చేయటం ద్వారా సనాతన ధర్మం కూడా ధర్మంలో ఉంది.
నేడు సమాజంలో కోట్ల మంది గుండె జబ్బుల పాలు అవుతుంటే లక్షల కోట్ల వ్యాపారం జరుగుతుంది. సనాతన ధర్మం అనుసరించి అనాహత చక్రం ఉత్తేజం చెందించి మనిషి గుడ్డె గుండె జబ్బులకు దూరం అయితే కోట్ల వ్యాపారం నష్టం. అలాగే విశుద్ధ చక్రం ఉత్తేజం చేసి మనిషి థైరాయిడ్ సమస్యకు దూరం అయితే కోట్ల రూపాయల మెడికల్ మాఫియాకు నష్టం. సనాతన ధర్మంలోని ధ్యానం ద్వారా మానసిక రోగాలకు మనిషి దూరం అయితే సైకాలజీ వ్యాధిగ్రస్తుల రూపంలో జరిగే కోట్ల వ్యాపారం ఉండదు. అందుకే సనాతన ధర్మాన్ని నాశనం చేయాలి. జీవి జన్మించాక మరణిస్తాడు, మరణించాక మళ్ళీ జన్మిస్తాడు. మనిషి జన్మ దొరకటం అదృష్టం. ఈ జన్మలోనే మోక్షం కోసం ప్రయత్నం చేయాలి, భగవంతుడిని చేరుకోవాలి అని సనాతన ధర్మం చెప్తుంది. ఈ ధర్మం అనుసరించటం వల్ల మనిషి ధర్మాత్ముడు అవుతాడు. కానీ మనిషి జన్మ దుఃఖహేతు అని చెప్తూ భగవంతుడు పునర్జన్మ అంటూ ఏమీ ఉండవని బౌద్ధ జైన మతాలు మనుషులను మూర్ఖులుగా చేయటం ప్రారంభించాయి. బౌద్ధ మతంలోని థేరవాదం నుండి ఏర్పడిన క్రిస్టియన్ మతం అయితే నేరుగా పాపం చేస్తేనే మనిషి పుడతాడు, మనిషి పాపం చేయాలి, పాపానికి శిక్ష భగవంతుడు అనుభవిస్తాడు అని మనిషిని వావి వరసలు లేని ఒక జంతువుగా మార్చటం మొదలుపెట్టారు. అందుకే పెళ్లికి ముందే శృంగారం, పెళ్లి అయిన వెంటనే విడాకులు లాంటి జంతు ప్రవృత్తిని అలవాటు అయ్యాయి. సనాతన ధర్మంలో స్త్రీని దేవతగా పూజిస్తుంటే ముస్లిం, క్రిస్టియన్ మతాలు స్త్రీ అంటే వ్యవసాయ భూమి అని, పురుషుడు దున్ని పంట పండించాలి అని చెప్తుంటాయి. దాని ఫలితంగా నగ్న చిత్రాలు, ఫోర్న్ సినిమాలు, అత్యాచారాలు పెరిగాయి. సనాతన ధర్మాన్ని అనుసరించి మనిషి మహాత్ముడై స్త్రీని గౌరవించటం మొదలు పెడితే ఫోర్న్ సినిమాల ద్వారా కోట్ల వ్యాపారం నష్టం. అలాగే అత్యాచారాలు జరగకపోతే మహిళా రక్షణ కోసం తీసుకువచ్చే కొత్త టెక్నాలజీ అవసరం లేక కోట్ల రూపాయల నష్టం. అందుకే కోట్ల వ్యాపారం జరగాలంటే మనిషిని జంతువుగా మార్చే మతాలకు ప్రచారం చేయాలి, సనాతన ధర్మాన్ని నాశనం చేయాలి. సనాతన ధర్మంలో మనుస్మృతి అనే న్యాయశాస్త్రం, వేదం, జ్ఞానం మొత్తం చదివితే బ్రాహ్మణుడిగా, గురువుగా ఉన్నత స్థానంలో ఉండాలి. వేదం సగం చదివితే క్షత్రియ వైశ్యులుగా ఉండి పరిపాలన, వ్యాపారాలు చేస్తూ సమాజంలో రెండు మూడు స్థానాల్లో ఉండాలి. ఏ జ్ఞానం చదవని వాడు శూద్రుడిగా చేతి వృత్తులు నిర్వహిస్తూ అట్టడుగు స్థాయిలో ఉండాలి. ఇంత గొప్ప న్యాయాన్ని మనుషులు అందరూ అనుసరించి గొప్పవారు అయితే న్యాయ సమస్యలంటూ ఉండవు. కులాల పేరుతో మనుషులను విభజించి ఓట్లు అడిగే అవకాశం ఉండదు. కుల రిజర్వేషన్లతో మనుషులను విడగొట్టే అవకాశం ఉండదు. అందుకే సనాతన ధర్మాన్ని నాశనం చేయాలి. అందుకే సనాతన ధర్మం చెప్పిన గొప్ప న్యాయ వ్యవస్థను వక్రీకరించి శూద్రులు వేదాన్ని, జ్ఞానాన్ని ద్వేషించే విధంగా చేశారు. వేదం బోధించే గురువులను ద్వేషించే విధంగా చేశారు. జ్ఞానం వద్దు అని అజ్ఞానంలోనే ఉండిపోయి కులాల కోసం కొట్టుకునే మూర్ఖులుగా తయారు చేశారు. సనాతన ధర్మంలో ఋషులకు డిఎన్ఏ జీన్స్ గురించి తెలుసు కాబట్టి ఒకే గోత్రం ఉన్న దగ్గరి సంబంధాల వారు వివాహం చేసుకుని జన్యు సంబంధ రోగాలు రాకుండా గోత్ర వ్యవస్థను ప్రవేశపెడితే ఏ జ్ఞానం లేని మూర్ఖులు ఇష్టరీతిన పెళ్ళిళ్ళు చేసుకుంటూ అవయవాల లోపంగా పిల్లలను కంటూ జంతువుల్లా బ్రతుకుతూ సనాతన ధర్మాన్ని ద్వేషించటం మొదలుపెట్టారు. న్యాయం, ధర్మం, నీతి, నియమం, వావి, వరుస, వర్ణం, గోత్రం ఇవన్నీ మనిషికి అవసరమైన గొప్ప కట్టుబాట్లు. కానీ మనిషిని జంతువుగా మార్చే మతాలు ఉన్నది ఒక్క జీవితం, జంతువుల వావి వరుసలు లేకుండా బ్రతకమని చెప్తున్నాయి. ఆ మత ప్రచారాలు జరిగి మనిషి జంతువులా మారి మనిషి రోగాలతో అవస్థలు పడి కోట్ల వ్యాపారం జరగాలంటే సనాతన ధర్మాన్ని నాశనం చేయాలి. మనిషి వావి వరసలు లేకుండా స్త్రీని అనుభవించే వస్తువుగా చూస్తేనే స్త్రీ శరీరంతో ఫోన్ సినిమాలు తీసి కోట్లు సంపాదించవచ్చు. స్త్రీ శరీరంతో సెక్స్ రాకెట్లు తయారు చేసి కోట్ల రూపాయలు వ్యాపారం చేయొచ్చు. నేటి కాలంలో మనిషి సనాతన ధర్మాన్ని చాలా వరకు వదిలివేయటం వల్లే నేడు ప్రపంచంలో అనారోగ్యం, అన్యాయం, అత్యాచారాలు, హత్యలు, అవినీతి, అక్రమాలు జరుగుతున్నాయి. విలువలు లేని రాజకీయ ప్రకృతిని నాశనం చేసే వ్యాపారాలు తయారయ్యాయి. దుర్మార్గులందరూ మీడియా ద్వారా, సినిమాల ద్వారా, పుస్తకాల ద్వారా, రచనల ద్వారా, ఉపన్యాసాల ద్వారా సనాతన ధర్మాన్ని పూర్తిగా నాశనం చేసి మనిషిని జంతువుగా మార్చాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ మనిషి వేదం చదివి జ్ఞానం పొందాలని, సత్యార్థ ప్రకాష్ చదివి సత్యం తెలుసుకొని సనాతన ధర్మాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటూ జై సనాతన ధర్మం. సర్వే జనా సుఖినో భవంతు.